ఇక ఇమ్రాన్ అయితే మీకు తెలియందే, ఇక నాకు పక్కకి లేకపోతే నాకు ఒక ధైర్యం పడిపోయినట్టుంటుంది.
నిన్నే ఎప్పుడైనా నా సామి వంటే నువ్వే లోకానా.
మొన్న ఇర్ఫాన్ బర్త్డేకి నేను ఎందుకు పోలే అని చెప్పి అట్లా అని చెప్పి నాకు ఆడు మస్తు ఇష్టం.
పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి.
నాకైతే ఒక స్ట్రైక్ పడ్డది. నేను ఎవరికి ఏం చేసినో నాకు అర్థమైతలే, నా ఛానల్కి ఇట్లా అవుతుంది.
లక్కన్న మాట నిల్లో నిల్లు.
ఇంట్లో పరిస్థితి బాగాలేక ఇక ఇన్ని ఉండాల్సి వచ్చింది.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో.
అంటే మా ఇంట్లో జర మా మమ్మీకి హెల్త్ బాగాలే. ఎక్కువ ఎవరిని ప్రేమించకండి,
చెరిపిన చెరగవులే గుండెలోన దాచిన గుర్తులన్నీ.
ఎవరికేం చెప్పుకోలేకపోతున్నా నేను.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
ఒకటేసారి మూడు నాలుగు రోజులు చూడకపోతే నాకు ఎట్లనో బాధ అనిపిస్తుంది.
బబ్బుగానికి తోడు నువ్వు ఎప్పుడుంటావు, వీళ్ళిద్దరు కలిసారంటే హండ్రెడ్.
తెల్లవారుతున్నా అని చెప్పి అది కాకురు ఇక్కడ లైట్ పెట్టుకున్నా అట్లా అని చెప్పి తెల్లవచ్చున్నా.
హృదయంలో మచ్చా కిచ్చా లేకుంటేనే ఆపై వాడు మనలో.
ఈసారి నవ్వి నవ్వి చచ్చిపోతాను మీరే. అట్లాంటి కామెడీలు అయితే నేను చేసేస్తాను మీ అందరి కోసం. మంచిగా మంచిగా ఉన్నా కాదు మీకు ఇప్పుడు చెప్తున్నా కదా భయ్.
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి.
So welcome back to Gangu family. చాలా రోజులైంది వీడియోస్ అయితే పెట్టక, అంటే ఎందుకు పెడతలేను ఏందో అవన్నీ మీకు చెప్తా. నాకైతే ఒక స్ట్రైక్ పడ్డది, అట్లా అని చెప్పి నేను ఒక నైన్ డేస్ వరకు వీడియోలు అప్లోడ్ చేయలేకపోయినా. తర్వాత ఒక వీడియో పోస్ట్ చేసిన, తర్వాత మళ్ళీ ఏం వీడియోస్ పెట్టలే. మీ అందరికీ డౌట్ వస్తుంది ఏంటంటే మొన్న ఇర్ఫాన్ బర్త్డేకి నేను ఎందుకు పోలే అని చెప్పి అందరు కామెంట్లలో అడుగుతారు, అందుకే చెప్పాల్సి వస్తుంది. ఏం లేదు, ఇంట్లో కొంచెం పరిస్థితులు బాగాలేవు అట్లా అని చెప్పి నేను బర్త్డేకి పోలే. నాకు ఆడంటే నాకు మస్తు ఇష్టము, నోరు తెరిచి మంచిగా మామ అని పిలుస్తాడు, అంత మంచిగా ఎవరిని పిలవడాడు. అట్లా అని చెప్పి నాకు ఆడు మస్తు ఇష్టం.
పలుకుల్లో ఉంది నా బడి, పుడుతూనే నీ ఒడిలో పాపనై పడి.
పోదామని అనుకున్నా కానీ ఇంట్లో కొంచెం పరిస్థితి బాగాలేదు నాది, వేరే పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరికేం చెప్పుకోలేకపోతున్నా నేను.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
ఏం లేదు, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి నాకు కొంచెం సపోర్ట్ అయితే కావాలా మీ అందరి దగ్గరికి. నాకు ఏం వద్దు కానీ కొంచెం నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు కొంచెం ఇన్స్టాగ్రామ్లో స్టోరీలు కానీ వాట్సాప్లో షేర్ చేసుడు ఇవన్నీ కొంచెం చేస్తుండండి, అంతే. ఇది చెప్దామని అయితే నేను ఈ వీడియో ఇవాళ పెడుతున్నా. ఇంకోటి ఏంటంటే నేను అందరినీ మనోళ్ళనే ఎవరిని అడగా స్టోరీ పెట్టు అది అని చెప్పి నా గురించి మీ అందరిని అడుగుతున్నా నేను.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా.
ఇవాళ నుంచే మన వీడియోస్ ఏమైనా నేను పెడితే కొంచెం మీరు దాన్ని పుషప్ చేయండి, ఎందుకంటే చాలా రోజులైంది స్ట్రైక్ కూడా పడ్డది. నేను ఎవరికి ఏం చేసినో నాకు అర్థమైతలే, నా ఛానల్కి ఇట్లా అవుతుంది.
లక్కన్న మాట నిల్లో నిల్లు.
ఇక నేను రేపటికే నేను మంచి మంచి కంటెంట్లతో అయితే మీ అందరి ముంగటికి వస్తా. ఇది ఒక్క మొన్న ఇర్ఫాన్ అని బర్త్డేకి ఎందుకు పోలే అంటే కొంచెం పరిస్థితులు ఇంట్లో బాగాలేవు అట్లా అని చెప్పి నేను వెళ్ళలే. కానీ కానీ మనం దిగితే తెలుసుగా మీకు
డైలాగ్ వేస్తే మినిమమే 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 చల్.
మొత్తం వన్ సైడ్ అయిపోతుంది, మస్తు నవ్వుపిస్తాయి ఈసారి. ఎవరు లేరని కాదు, అందరు ఇండ్లకి వెళ్ళిపోయారు, మంచిగా ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తారు అందరూ. నేను జర ఇంటికి ఇంటికాడ ఉన్నా కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నా. తెల్లవారుతున్నా అని చెప్పి అది కాకూరి ఈడ లైట్ పెట్టుకున్నా అట్లా అని చెప్పి తెల్లవస్తున్నా.
హృదయంలో మచ్చా కిచ్చా లేకుంటేనే ఆపై వాడు మనలో.
ఇంకోటి ఏంటంటే మీకు కామెడీ కావాలా భయ్, ఆ కామెడీ మన దగ్గర ఉంది. మనం ఎట్లా ఎట్లా నవ్విస్తామంటే ఈసారి నవ్వి నవ్వి చచ్చిపోతాను మీరే. అట్లాంటి కామెడీలు అయితే నేను చేసేస్తాను మీ అందరి కోసం. ఇంకా మీరు ఏంది ఇది అది అది కంటెంట్లు కాదు, ఖాళీ ఇప్పుడు చేస్తే నవ్వి నవ్వి ఖాళీ బొరాన్ అయిపోవాలి. అట్లాంటి కంటెంట్లు అయితే మీ ముంగడికి తీసుకొస్తా. ఇది కూడా ఇస్తున్నా, కరెక్ట్ నవ్వు నవ్వు రాకపోతే నన్ను ఏం చేస్తారో అది చేశారు మీరు. ఇప్పుడు నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటంటే మనది కరెక్ట్ ఒక థింక్ అయితే చేస్తున్నా, అంటే మంచి మంచిగా ప్లాన్ అయితే చేస్తున్నా. అది పక్కా ఫిక్స్ అయింది అనుకో మంచిగా వీడియోస్ అయితే చేస్తాను నేను. ఇంకా కొంచెం నాకు మీ దగ్గరికి సపోర్ట్ అయితే కావాలి. నేను ఇర్ఫాన్ అండ్ బర్త్డేకి అందుకే పోలేదు, ఏంటంటే మా ఇంట్లో జర మా మమ్మీకి హెల్త్ బాగాలే అట్లా అని చెప్పి నేనైతే పోలే. చాలా ఉండే నా మనసులో పోవాలని చెప్పి, కానీ ఈ ఇంట్లో పరిస్థితుల వల్ల అయితే నేను పోలే అంతే. Gangu రాలే Gangu రాలే అని నాకు కామెంట్ బాక్స్లో కొట్టిరు, అందుకే నాకు కొంచెం బాధ అనిపించింది. నాకు కూడా ఆడంటే ఫుల్ ఇష్టం, అసలు నేను కూడా పోదామని అనుకున్నా, కాకపోతే ఆడ ఆ పరిస్థితి రాలేదు. ఇంటికానే టైం అయిపోయింది, అందరు మంచిగా చిల్లారు ఫామ్ హౌస్లో, ఒక్కనే ఇంటికాడ ఉండే కొంచెం బాధ అనిపించింది. కానీ మంచిగా మంచిగా ఉన్నా. కానీ మీకు ఇప్పుడు చెప్తున్నా కదా భయ్,
ఎవరా మనకి కస్టడీ, ఈ ఊళ్ళో మనమే కిలాడి.
మీకు రేపటికేని ఎర్ర నాకు ఈ వీడియో సపోర్ట్ చేసిర్రు అనుకో, నెక్స్ట్ వీడియో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి వీడియో కింద. ఈ వీడియోలో జర కామెంట్లు ఎక్కువ వచ్చినా కూడా నేను నెక్స్ట్ వీడియో రైట్ రా భయ్ నాకు మా వాళ్ళు ఉన్నారు అని చెప్పి నేను బరాబర్ నవ్వించే వీడియో చేస్తా.
ప్రతి ఒక్కరిని ఆదరించు, తల మీదెట్టుకుని చూస్తాది ఊరు.
మీకు ఫన్నీ వీడియోస్ కావాలంటే చేస్తా, హెల్పింగ్ వీడియోస్ అయినా నేను చేస్తా, దేనికైనా ముందు ఉంటా. బరాబర్ మీరు నాకు సపోర్ట్ ఇచ్చడానికి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, బరాబర్ నవ్విస్తా. ఇప్పుడు మన ఈ అది గలీజ్ కూడా ఉండవు, మన గలీజ్ మాటలు కూడా ఏముండవు. నేను మీకు మీకు తగ్గట్టు ఉంటుంది. ఎంత మంచి కంటెంట్ చేస్తే మీరు లైక్ చేస్తారు నన్ను, నాకు అంతే అది చాలు. మీరు ఇంతవరకు సపోర్ట్ చేసినందుకే నేను ఈ పొజిషన్లో ఉన్నా.
నాకు ఇది ఒక్కటి చాలు. నేనైతే వీడియోస్ అయితే చేస్తాను, మీరు సపోర్ట్ చేయండి. దానికోసమే నేను మీ అందరి ముంగటికి అయితే వీడియోతో అయితే వస్తున్నా. యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్ ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, కరెక్ట్ వన్ బర్త్డే అని నాకు తెలుసు. కరెక్ట్ టైంలో నేను బేకరీకి పోయినా, కేక్ తీసుకున్నా, అన్నీ తీసుకున్నా. ఇక కరెక్ట్ టైంలో నాకు కూడా కొంచెం ఇంట్లో పరిస్థితి బాగాలేక ఇక ఇంట్లో ఉండాల్సి వచ్చింది.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో.
చాలా బాధపడ్డా, ఇక ఎవరికి చెప్పుకోలేను. మీ అందరితో ఎట్లా అన్నీ షేర్ చేస్తా కాబట్టి ఇది కూడా నేను షేర్ చేసుకుంటున్నా. నేనైతే పోలేదు, బాధ అయితే పడ్డా పోలే అని చెప్పి. ఇక నెక్స్ట్ టైం ఇక నెక్స్ట్ టైం అయితే మస్తు చేసేద్దాం అని బర్త్డే. మనం ఉంటే అది అలాగైతుండే సీన్ మొత్తం, కానీ ఇక మొత్తం రచ్చ రచ్చ అవుతుండే మనం ఉంటే. ఆ వీడియోలోనే రచ్చ రచ్చ అవుతుండే మనం ఉంటే. ఇంకోటి ఏంటంటే మనము చెప్తున్నా మీ అందరూ కొంచెం సపోర్ట్ చేయరి. చాలా రోజుల తర్వాత అయితే నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఈ వీడియోతోటి నాకు మీరు బూస్టప్ ఇచ్చారు అనుకో, నా నా పెట్టోడు ఉండడు, బరాబర్ చెప్తున్నా. మంచి మంచి కంటెంట్లతో అయితే మేము ముంగటికి వస్తా. ఇంకోటి ఏదో మాట్లాడుతుండే అది కాదు, చేసి చూపిస్తా. కొంచెం నాకు మీ అందరు సపోర్ట్ ఇస్తే నేను బరాబర్ వీడియోస్ అయితే చేస్తా. ఇక ఇంతకు మించి నేను ఏం ఆడుకోలేను. రైట్, ఇక రేపటి వీడియోతో అయితే మీరు అందరు వెయిట్ చేయండి. మంచి కంటెంట్ అయితే చేస్తున్నా, రేపు మిస్ కాకండి. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను మంచి కామెడీ వీడియోస్ తోటి అయితే మంచిగా నవ్వుకుంటారు, ఫ్యామిలీస్ కూర్చొని చూసుకుంటారు మన వీడియో చేస్తే. చేస్తా బరాబర్ నవ్విస్తా, ఛాలెంజ్ చేస్తున్నా. రైట్, ఇప్పుడు ఏం లేదు, నేను ఒక్కని ఉన్నా అని చెప్పి అది కాకండి. నేను ఒక్కని ఉన్నా, నేను ఒక్కని చేస్తా, నా ఒక్కంతో అవుతుంది. ఇది ఒక్కటి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే నాకు ఇప్పుడిప్పుడే జర నా మనసు కూడా బాగాలేదు. ఇక కావాలనుకున్న వాళ్ళంతా దూరం అవుతారు కొంతమంది.
నిన్నే మనసులో మొత్తం నింపుకున్న పిల్ల,
చాలా ఇష్టపడతాం ఎవరినైనా సరే, చాలా ఇష్టపడ్డా, మంచిగా చాలా ఇష్టపడ్డా. ఇక మన దగ్గరనే ఎట్లెట్లనో బిహేవ్ చేస్తుంటే మనకి నచ్చతలేదు. ఇక వదిలేసేరి అందే, ఎక్కువ ఎవరిని ప్రేమించకండి.
చెరిపిన చెరగవులే గుండెలోన దాచిన గుర్తులన్నీ.
అది కూడా చెప్తున్నా మీకు, ఎక్కువ ప్రేమిస్తే కూడా మీరు లాస్ తప్ప ఏముండదు. ఆడిష్టం ఉంటేనే ఈడు ఏదైనా అవుతుంది, లేకపోతే కాదు.
నాతో నేను నా నాకై నేను నా లైఫే ఆగిందా?
ఎందుకు ఈ టాపిక్లోకి వెళ్ళిపోయినా అని చెప్ప, మా దోస్తులు బ్రోకన్ బాయ్స్ అని చెప్పి ఛానల్ పెట్టారు, కొంచెం అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా చిల్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు.
Hey gully boy, I'm a silly boy.
ఈ ఫామ్ హౌస్ కూడా అందరు వేరు. నాకు కొనికైతే మస్తు బాగా అనిపించింది, ఎందుకంటే బబ్బుగాడే నాతో డైలీ ఉంటాడు. నన్ను ఒకటేసారి మూడు నాలుగు రోజులు చూడకపోతే నాకు ఎట్లనో బాధ అనిపిస్తుంది.
బబ్బుగానికి తోడు నువ్వు ఎప్పుడుంటావు?
వీళ్ళిద్దరు కలిసారంటే హండ్రెడ్.
బబ్బుగా డైలీ నాతో ఉంటాడు. ఒకటేసారి నాలుగైదు రోజులు నా పక్కకి లేకపోతే నాకు ఎట్లా అనిపించింది. ఇక ఇమ్రాన్ అయితే మీకు తెలియందే, ఇక నాకు పక్కకి లేకపోతే నాకు ఒక ధైర్యం పడిపోయినట్టు ఉంటుంది.
నిన్నే ఎప్పుడైనా నా సామి వంటే నువ్వే లోకానా.
ఇంకోటి ఏంటంటే మన హారిక స్పందన అయితే అసలు చిల్లు ఉంటాం మేము. ఎవరితో నేను అంత ఫ్రీగా ఉంటా, వాళ్ళిద్దరితో ఉన్నంత అంత మంచిగా ఉంటా. వాళ్ళు ఇచ్చే నేను ఎంత ఎంత అన్నా పడతారు పాపం, వాళ్ళు నన్ను ఎంత అన్నా పడతా. కట్టప్ప ఇట్టప్ప వీళ్ళందరూ మనోళ్ళే బాయ్, నేను ఎవరిని ఏమంటలే, అందరు మనోళ్ళు అంతే. ఇక ఎవరి గురించి నేను ఏమంటలే, వాళ్ళంత మంచోళ్ళు ఏడలేరు.
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
ఇక నరేష్ నరేష్ గురించి చూద్దాం. నరేష్ అయితే ఇక పెద్ద కమెడియన్ మన దాంట్లోనే. ఇక ఆయన కూడా నాకు మిస్ అయిపోయినా, వీళ్ళందరినీ చాలా మిస్ అయినా. ఇంకోటి మన ఈయన ఎవరు, హర్ష. హర్ష అయితే పాపం మంచోడు, ఏం పని ఏదైనా ఏదున్నా పాపం అన్న పనులు అన్నీ హర్షనే చూసుకుంటాడు. ఇంకోటి మన బిన్నర్ బాయ్, బిన్నర్ బాయ్ కూడా జర రైడింగ్ మెల్లగా కొట్టరు బాయ్, జర అర్థం చేసుకోరి, అంత స్పీడ్ పోకరి. నీకు ఇది ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, జర మెల్లగా బండ్లు.
పైకే గాయక మన రెక్కలు కాగా.
ఇక మా వరుణ్ గారికి చెప్తున్నా, అరే వీకే నీకే చెప్తున్నా, నీకు చెప్తున్నా, నువ్వు గుర్తు పెట్టుకో. ఫస్ట్ ఫోన్లు ఎత్తు, నువ్వు ఫోన్లు ఎత్తినాక మాట్లాడు సరేనా, ఈ తర్వాత చెప్తా నీకు. మా నాన్న నువ్వు ఉన్నందుకే నా మొత్తం ఇదైతే బరాబర్ చెప్తున్నా. ఈడేంద్రా సోది పెడుతుండు అని చెప్పి అనుకుంటున్నట్టు, ఏ సోది లేదు ఏం లేదు బాయ్, ఒకటే చెప్తున్నా, జర్రా కొంచెం సపోర్ట్ చేయరు, ఈ ఛానల్ పడిపోయినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఇక నా లైఫే అది, నా జిందగీ అది, నేను నవ్విస్తా ఖాళీ మీ అందరినీ మస్తు నవ్విస్తా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వాట్సాప్ స్టోరీలు ఇన్స్టాగ్రామ్ స్టోరీలు అయితే పెట్టేసేయరి. ఇక చాలు నాకు అది ఒక్కటి. ఈ వీడియోతోటి నాకు అర్థమవుతుంది నేను వీడియోలు చేయాలో వద్దో. నాకు కొంచెం కామెంట్లు అయితే కామెంట్ కొట్టండి. Right, bye bye bye.